వీధి పోటు ఉన్న ఇల్లు కొనచ్చా కొనకూడదా, వాటిని మనం డబ్బు చేసుకోవటం ఎట్టా, అందరికన్నా ఎక్కువ సంపాదించవచ్చు. యాక్చువల్గా వీధి పోటు రోడ్డు సోలు ఉన్న ఇల్లు అన్నీ కూడా రేటు తక్కువ ఉంటాయి. గజం ముప్పై వేలు ఉంటే రోడ్డు సోలు ఉందని చెప్పి ఇరవై వేలుగా కొనుక్కుంటారు గజం. అలాంటి వాటిని తీసుకొని మీరు ఎక్కువ సంపాదించుకోవచ్చు. ఇప్పుడు రోడ్డు సోల్ అనేది అసలు ఎందుకు పెట్టారు అనేది ఆలోచిస్తే, ఒకప్పుడు మనకి రోడ్డు మీద బరిగొడ్లు ఆవులు వెళ్తూ ఉంటాయి. ఒకప్పుడు ఇంటి ముందు అరుగులు ఉండేవి. అరుగుల మీద కూర్చొనే లేడీస్ కానీ ఎవరైనా సరే పిల్లలు కానీ మాట్లాడుకుంటా ఆడుకుంటూ ఉంటారు. అప్పుడు ఆవులు అవి కొట్టుకుంటూ వచ్చి మీదకి వచ్చేస్తాయి కాబట్టి రోడ్డు ఎదురుగా ఉండకూడదని చెప్పి ఉండొచ్చు. అట్లాగే ఒకప్పుడు రోడ్డుకి ఇల్లు కట్టుకునేటప్పుడు ఒక బజార్ వదులుకొని అటు ఇటు ఇల్లు కట్టుకునేవాడు పూర్వకాలం. కట్టుకునేప్పుడు సందు ఎదురుగా ఒకడెవడో అడ్డంగా కట్టుకుంటాడు. ఆ బజార్ రౌడీనో లేకపోతే నోరున్నోడో వచ్చి కట్టుకుంటాడు. వాడిని వీళ్ళు ఎవరు గెలవలేరు. అందుకని రోడ్డు సోలు ఉంటే కనుక మంచిది కాదని చెప్పి ఉండొచ్చు. ఇప్పుడు ఇంట్లో లేడీస్ ఉంటారు, వాళ్ళు బయటకు రాగానే అందరు కనబడతా ఉంటారు. అక్కడక్కడి నుంచే కూడా మన ఇంట్లో ఏం జరుగుతుందో తెలిసిపోయింది. అందుకనే గుట్టు ఇల్లు అన్నాక గుట్టు ఉండాలి కాబట్టి అందుకని చెప్పి ఉండొచ్చు. ఇట్లా చాలా రీజన్స్ ఉన్నాయండి. వాటన్నిటిని కూడా ఇప్పుడున్న కాలానికి అనుగుణంగా చేసుకోవచ్చు.